సంవత్సరం కాలంగా దాడుల పరంపర కొనసాగుతూనే ఉన్న నేపథ్యం, కానీ చోద్యం చూస్తున్న పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగానికే హుజూర్ అంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం విజయనగరం జిల్లా రాజాం మండలం బుచ్చింపేటలో పచ్చ మూకలు రెచ్చిపోయాయి. కుల పెద్దల సమక్షంలోనే ఓ గోడ వివాదంలో పంచాయతీకి పిలిచి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులను టార్గెట్ చేశారు. కర్రలు రాళ్లతో ఎగబడి విచక్షణారహితంగా దాడికి చేసింది పచ్చ మూక. మహిళలు చిన్నారులను కూడా చూడకుండా కర్రలతో కొట్టారు. టీడీపీ మూకల దాడిలో తీవ్ర గాయాలైన 8 మంది వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులను రాజాం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పలువురి పరిస్థితి విషమించడంతో వారిని శ్రీకాకుళం రిమ్స్ కు తరలించారు. టీడీపీ మూకల దాడితో బుచ్చింపేటలో భయానక వాతావరణం నెలకొంది.
మామూలు తవ్వుకని పిలిచారు, ఒక పెద్ద మనిషి పిలిచారనమాట. తవ్వు రాయి చేయడానికి వచ్చారు. వస్తే మా మామూలు నిలబడ్డాము. తవ్వు రాయి కదా ఎందుకని నిలబడితే వాళ్ళు ఒప్పుకొని వచ్చి మామూలుగా కొట్టాలనేసి వచ్చి ఆ రాళ్ళతోటి కర్రలతో వచ్చి కొట్టేశారు. బాగా గట్టి కొట్టేశారు. కొట్టేసిన తర్వాత ఇంటి మీద కూడా దాడి చేసి వచ్చి మొత్తం రైలు దొరికితే వాటితో రాడ్లతో కొట్టేయడం, కర్రలతో కొట్టేయడం, దీంతో కూడా కొట్టేశారు. బాగా గాయాలు తగిలాయి రాళ్ళతోటి కర్రలతోటి. వాళ్ళు 60 మంది చిల్లర ఉన్నారు.
ఘటనపై.